ఇప్పుడే సోషల్ media చూస్తున్నాను, అందరూ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. కొందరు మాత్రం హ్యాపీ న్యూ ఇయర్ రమ్మచ్చా, గూగుల్ పే చేయరా పార్టీ చేసుకుందాం అని చెప్పి ఏందేందో మెసేజ్లు చేస్తున్నారు. బా ఏం జనాలు రా బాబు. పార్టీలు సరదాలు సరే, కానీ ఈ జనవరి ఒకటికి మరో అసలైన అర్థం ఉందని మీకు తెలుసా? అదే ప్రపంచ కుటుంబ దినోత్సవం. ఈ దినోత్సవం యొక్క ఆవశ్యకత మరియు ప్రాధాన్యత వంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Welcome to RUNTV Telugu. I'm your శాలిని ప్రియ. కుటుంబం అనగానే మనకు గుర్తొచ్చేవి నాన్న వేసే సీరియస్ లుక్కులు, అమ్మ చేసే వంకాయ కూర, తమ్ముడు అడిగే పాకెట్ మనీ, అక్క చేసే చాడీలు. అవునా? పొద్దున్నే లేవగానే న్యూ ఇయర్ రిజల్యూషన్ అని గట్టిగా నిర్ణయం తీసుకుంటాం. కానీ మధ్యాహ్నానికి అమ్మ పెట్టిన గోరుముద్ద చూడగానే డైటింగ్ పక్కన పెట్టి మరీ లాగించేస్తుంటాం. అసలు ఫ్యామిలీ అంటేనే అదే కదండి. తిట్టుకున్నా కొట్టుకున్నా ఆఖరికి అందరం డైనింగ్ టేబుల్ దగ్గరే సెటిల్ అవుతాం. కానీ ఫ్రెండ్స్, జోక్స్ పక్కన పెడితే ఒక్క నిమిషం ఆలోచించండి. ఈ ప్రపంచంలో మనల్ని నిస్వార్థంగా ప్రేమించేది ఎవరు? మనం ఓడిపోయినప్పుడు మన భుజం తట్టి నేనున్నాను అని ధైర్యం చెప్పేది ఎవరు? మన వెనక నిలబడే కొండ మన కుటుంబం మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఐక్యరాజ్య సమితి ఈ దినోత్సవాన్ని ప్రకటించినప్పుడు వారి ఉద్దేశం ఒకటే, వసుధైక కుటుంబం. అంటే ఈ లోకమంతా ఒకే కుటుంబం. సరిహద్దుల దగ్గర యుద్ధాలు జరుగుతున్నాయి, మనుషుల మధ్య గొడవలు పెరిగిపోతున్నాయి. ఇలాంటి సమయంలో శాంతి అనే మందు మన ఇంట్లో నుంచే మొదలవ్వాలి. ఇంట్లో మనం ప్రశాంతంగా ఉంటేనే ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. ఒకే ప్రపంచం, ఒకే కుటుంబం. జనవరి ఒకటి కేవలం పార్టీలకు మాత్రమే కాదు, మన బంధాలను రిపేర్ చేసుకోవడానికి కూడా ఒక మంచి అవకాశం. Quality time. ఈ రోజు మీ ఫోన్ని కాసేపు పక్కన పెట్టి మీ నాన్నతో ముచ్చటించండి, అమ్మకు వంటలో సాయం చేయండి. ఆ సంతోషం ముందు ఐఫోన్ మెసేజ్లు కూడా వేస్టే. శాంతి సందేశం. పాత కోపతాపాలు ఉంటే ఈ రోజే వాటికి ఫుల్ స్టాప్ పెట్టేయండి. ఆధునిక కాలంలో సాంకేతిక పెరిగి మనుషుల మధ్య దూరం పెరిగిపోతోంది. ఈ క్రమంలో కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం చాలా అవసరం. కొత్త సంవత్సరం మొదటి రోజున మీ కుటుంబంతో కలిసి భోజనం చేయడం, పాత జ్ఞాపకాలను పంచుకోవడం ద్వారా బంధాలు మరింత దృఢపడుతాయి. కొత్త సంవత్సరం రోజున కొత్త బట్టలు వేసుకోవడం కాదు, పాత మనస్పర్ధలు వదిలేసి కొత్త ప్రేమను పంచుకుందాం. ఎందుకంటే ఆస్తిపాస్తులు ఈ రోజు వస్తాయి, రేపు పోతాయి. కానీ మనల్ని ప్రేమించే మనుషులు ఒక్కసారి దూరం అయితే మళ్ళీ రారు.
మంచి సమాజం కుటుంబం నుండే మొదలవుతుంది. కాబట్టి ఈ జనవరి ఒకటిన కేవలం వేడుకలకే పరిమితం కాకుండా మన చుట్టూ ఉన్న వారి పట్ల ప్రేమను, కరుణను చూపిద్దాం. మనమంతా ఒకే పెద్ద కుటుంబంలోని సభ్యులమని గుర్తుంచుకుందాం. కాబట్టి RUNTV TELUGU ప్రేక్షకులందరికీ కూడా నా విన్నపం ఏమనగా, ఈ రోజు మీ ఫ్యామిలీతో గడపండి, వారికి ఒక పెద్ద thank you చెప్పండి. అందరికీ మరోసారి happy global family day and wish you happy new year.